నిజంగా నీ ప్రార్థన బలంగా ఉండాలంటే ముందు నీ హృదయము శుద్ధిగా ఉండాలంట. చూడండి, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి చూడండి. నీ పాపములు ఆయన ముఖాన్ని నీకు మరుగు చేసేశాయి గనుక నీ ప్రార్థన ఆయన ఆలకించడం లేదు. తర్వాత కీర్తన గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూడండి. మన హృదయములో పాపాన్ని లక్ష్య పెడితే, పాపమును మనసులో పెట్టుకుంటే మన ప్రార్థన దేవుడు వినడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ప్రార్థన చేయడం కంటే నీ హృదయాన్ని సరి చేసుకోవడం ప్రాముఖ్యం. ఒక వ్యక్తి అంట, ఒక యవనస్తుడు, అయ్యా నా భవిష్యత్తు ఎలా ఉండాలయ్యా, నా భవిష్యత్తు అలా ఉండాలైనా అని ఎన్నెన్నో ప్రార్థనలు దేవుడి దగ్గర చేస్తున్నాడంట. అయితే అతడి హృదయంలో భేదములు ఉన్నాయి కాబట్టి అంట అతని ప్రార్థన ఎంత కాలమైనా నెరవేరట్లేదంట. ఇంకా ఒక రోజు వాక్యాన్ని వింటున్నప్పుడు, వాక్యాన్ని చదువుతున్నప్పుడు, నీ హృదయములో పాపం ఉంటే నీ ప్రార్థన దేవుడు వినడు అనే మాట విని అప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. నేను చాలా కాలం బట్టి పలానా వ్యక్తితో కలహాలు, కోపం ఉంది, ఆ ద్వేషం ఉంది అని చెప్పి ఆ రోజంట పశ్చాత్తాపపడడం మొదలు పెట్టాడు. ఎందుకంటే హృదయము శుద్ధిగా లేకపోతే నీ ప్రార్థన దేవుడు వినడు. దావీదు గారు ఉన్నారు, తన భార్య కాని ఒక స్త్రీని పిలిపించి తప్పు చేశాడు. ఒక కుమారుడు పుట్టాడంట. అయితే ఆ కుమారుడు పుట్టుకతోనే జబ్బు పడిపోయాడు. ఏడుస్తున్నాడు దావీదు ప్రార్థన, ప్రభువా అన్న పానములు మాలి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు అతను. కానీ ఒక్క జవాబు కూడా లేదు. తన హృదయంలో ఉన్న పాపమును సరి చేసుకోవాలి ముందు. అది సరి చేసుకోకుండా నా ప్రార్థన ఆలకించయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థనలో లోపమేమీ లేదు, అద్భుతమైన ప్రార్థన చేస్తున్నాడు. కానీ హృదయములో పాపమును ఇంకా దిద్దుకోలేదు. అందుకే ప్రార్థనకు జవాబు రాలేదు. తన కొడుకు చనిపోయాడు. అప్పుడు తనకి జ్ఞానోదయం కలిగింది, నా ప్రార్థన వినడు అనుకుని అతడు దేవుని దగ్గర పశ్చాత్తాపపడి ప్రార్థన చేశాడు. నీ హృదయం ఏ విషయంలో ఇంకా సరికాలేదో ఒక్కసారి ఆలోచించుకుందాం. నువ్వెన్ని ప్రార్థన చేసినా నీ ప్రార్థనకు ఆటంకం నీ హృదయంలో ఇంకా సరిలేని పాపం, ఇంకా నీలో విభేదాలు, కలహాలు, కోపాలు, ద్వేషాలు, ఇవన్నీ కూడా నీ ప్రార్థనను దేవుడి దగ్గరికి చేరనీయవు. అనుభవంతో చెప్తున్నాడు, అయ్యా మీరు మాత్రం నాలాగా ఉండొద్దు. నేను నా హృదయంలో పాపం పెట్టుకుని ప్రార్థన చేస్తే దేవుడు నా ప్రార్థన వినలేదు, నాకు జవాబు రాలేదు అని మనకు చెప్తున్న హితబోధ ఇది. దినమంతా ఎంత నిర్లక్ష్యంగా ఉంటామో, కంటితో పాపం చేస్తా ఉంటాం, మన హృదయంతో పాపం చేస్తా ఉంటాం, మన ఆలోచనతో పాపం చేస్తా ఉంటాం, మళ్ళీ యథావిధిగా ప్రార్థన చేస్తా ఉంటాం. దీని మూలాన నీ ప్రార్థన గెలవలేదు. నీ ప్రార్థన బలంగా ఉండాలంటే నీ హృదయం ముందు శుద్ధి కావాలి. ఎప్పుడైతే ఈ దావీదంట మళ్ళీ ఒప్పుకొని దేవుని దగ్గర ప్రార్థించాడో అప్పుడు వాళ్ళిద్దరికీ అద్భుతమైన కుమారుడిని ఇచ్చాడు. ఆ కుమారుడి పేరు ఏం పేరండి? మహాజ్ఞాని అయిన సొలొమోను. దావీదు సరి చేసుకున్నాడు. దావీదుని గొప్ప చేయలేదా? దావీదు కుమారుని గొప్ప చేయలేదా? మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు మన కోసం వెయిట్ చేస్తున్నాయి. కానీ దేవుడు కోరేది ఏంటంటే హృదయాన్ని సరి చేసుకుని, హృదయాన్ని శుద్ధి చేసుకుని దేవుని దగ్గర ప్రార్థించాలి.